హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ముందు నైటు అన్నం మిగిలిద్ది కదండి కొంచెం అంతా, మనం భోంచేసిన తర్వాత ఆ అన్నాన్ని తోడు పెట్టుకుంటున్నానండి. మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి, ఒక కొంచెం అంత ఉంది కదా అన్నం, ఆ అన్నానికి తగినంత పాలు పోసుకున్నానండి. అయితే ఒక వంతు అన్నం అయితే 3 వంతులమైన పాలు పోసుకోవాలి. ఇక అలాగే 2 పచ్చిమిరపకాయలు తుంపి వేసానండి. ఇక తగినంత తోడు పెట్టేశాను. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా తోడు పులగా వచ్చేసింది కదా. ఇంక ఇదిగోండి, ముందు నైట్ తోడు పెట్టేసా కదా, ఇక తెల్లారి ఉదయం అనమాట. ఈరోజు టిఫిన్ అంటే ఏం చేయలేదండి, ఇంక ఇదేను భోంచేయటం, ఇదే భోంచేద్దాం కదా అని చెప్పి ఇక తాలింపు పెట్టేసుకుంటున్నానండి. అలా అయినా తినేసేయచ్చు, కాకపోతే ఏంటంటే నేను తాలింపు పెట్టుకుందామని చేస్తున్నాను. దానికి తగినంత ఒక ఉల్లిపాయ, మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ కోసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఆ పచ్చిమిరకాయలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక కొంచెం అంటే కొంచెం వేసుకొని ఆయిల్ తాలింపు పెట్టేసుకున్నానండి. కరివేపాకు తాలింపు గింజలు వేసి ఇక ఉప్పు తగినంత వేసానండి. మళ్ళీ తగ్గితే వేద్దామని చెప్పి కొంచెమే వేసాను. మళ్ళీ కొంచెం అంత ఒక చుక్క నీళ్ళు పోసుకొని కలిపి పెట్టేసుకున్నాను. మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మన బామ్మల నాటి కాలం నాటిది అనమాట. ఇది ఇదివరకు మట్టి మూకుళ్ళలో మట్టి మూకుళ్ళలో తోడు పెట్టేసేవాళ్ళు అనమాట వెనకట నేను చిన్నప్పుడు. అది ఈరోజు తోడు అప్పుడప్పుడు నేను తోడు పెట్టేస్తానే ఉంటానండి. కాకపోతే ఏంటంటే వీడియోస్లో చూపించును అంతేను. Please subscribe. నమస్తే.